ఫస్ట్ కార్డ్ మీకే ఇస్తున్నా. అన్నీ దగ్గరుండి చూసుకోవాలి. బ్యాండ్ మీదే, ధూమ్ధామ్గా ఉండాలి మరి. ఎక్కడని వెతకాలి సార్? ఇక మీరు దొరక్కపోతే మోస్ట్ వాంటెడ్ అని మీ ఫోటో వేసి పోస్టర్ అతికిచ్చేదాన్ని.
ఎందుకండి?
ఆ రోజు మీరు పెళ్లికార్డు తీసుకోకుండానే వెళ్ళారు కదా, ఇప్పుడు ఇద్దామని.
హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అండి.
హ్మ్. ఒకసారి ఓపెన్ చేయండి. ఈ రాజు గ్రేట్ డ్రమ్మర్ అండి. ఈయన బ్యాండ్ బాజా మోగితే జనాలు గెంతాల్సిందే. పెళ్లి శరత్ది, నాది కాదు. నేను నేను యాక్సిడెంటల్గా కాదు, కావాలనే గుద్దాను.
కంగ్రాట్స్ ధనా.
Thank you sir.
నువ్వేంటో నాకు ఈరోజే తెలిసింది. మీ నాన్నకు నీ మీద చాలా నమ్మకం అయ్యా. నువ్వు అనుకున్నది సాధిస్తావని. చనిపోయే ముందు ఆయన నన్ను కలిశారు.
నేను ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో పనిచేస్తాను. మా అబ్బాయి పేరు ధన, హాకీ ప్లేయర్. వాడు ఏం చేస్తాడో, ఎంత సంపాదిస్తాడో చెప్పడం కన్నా ఎంత బాధ్యతగా ఉంటాడో చెప్పాలి.
ఇవన్నీ నాకెందుకు చెప్తున్నారు?
ఏం లేదు సార్, మా వాడు నేషనల్స్ ఖచ్చితంగా సెలెక్ట్ అవుతాడు, ఆ నమ్మకం నాకుంది. మీరు పరికి సంబంధాలు చూస్తున్నారని తెలిసింది. ధనా పరి ఒకరినొకళ్ళు ఇష్టపడుతున్నారు.
లేరా, ఆ బేవర్ చదవకు నా కూతుర్ని వాళ్ళ బయటికి పోరా.
మీరు వాడిని వెతుక్కుంటూ వచ్చే రోజు ఒకటి వస్తుంది. నమస్తే.
ఆడపిల్ల తండ్రిని కదా, అర్థం చేసుకోవడానికి కొంచెం టైం పట్టింది. పరి నీకోసం ఎదురు చూస్తుందనా?
ఆశ కన్నా ఆశయం, ఆ ఆశయం కన్నా దాన్ని సాధించడానికి చేసే ప్రయత్నం ఇంకా గొప్పది. లక్ష్య సాధనలో ఎదురొచ్చే కష్టాల్ని సవాలు చేసే ప్రతి ఒక్కరికి ఉందిలే మంచి కాలం ముందు ముందున.
కలవరమో పరవశమో ఇది వరకెరుగని అలజడి పెరిగెను పరిచయమే కలిగినదా తొలి తొలి వలపుల తొలకరితో నిలకడగా నిలబడదే అటు ఇటు తిరుగుతూ అలసిన అడుగు నిదురలనే మరిచెనుగా తరగని తలపుల ఊసులతో. కనులతో కలలు జత పడిపోయే కలబడే కనులది మాయే, పెదవిపై పలుకు నిలబడిపోయే మనసుతో మనసు మాటాయే.
ఆశగా అందాలే తడిమే తీయనైన చూపులే, చాటుగా సందేశం తెలిపే గాలిలోన సైగలే. నీడలా వెంటాడే ఎదలో నీలి నీలి ఊహలే, తోడుగా క్షణాలే గడిచే మోయలేని హాయిలో.